హలో! నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజైతే మేము pantry క్లీనింగ్‌తో స్టార్ట్ చేస్తున్నామండి. ఒక వెరీ special డే కోసము మా లైఫ్స్‌లోనే అది సూపర్ డూపర్ special day. ఏంటి అది అంటే అబ్గన్ బర్త్‌డే వస్తుంది. సో, ఇంట్లోనే మేము సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నాము. అండ్ దానికంటే ముందు చిన్న చిన్నగా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో, గెస్ట్‌లను పిలుచుకొని కొంచెం మంచిగా సెలబ్రేట్ చేద్దాము అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ కెనడాలో చేసేదైతే ఫస్ట్ సెలబ్రేషన్ ఇదే కదా! సో, మంచిగా చేద్దాం అనుకుంటున్నాము. అయితే pantry ఎంత మెస్సీ అయిపోయిందంటే ఎక్కడివక్కడ బ్యాగ్స్ పడిపోయాయి. ఎన్నిసార్లు సర్దినా కానీ అవైతే మెస్ అయిపోతూనే ఉంటాయి. అందుకే ఇంకా ఈరోజు మా అప్గట్ బర్త్‌డే 21st వస్తుంది. సో, మేము 23rd చేద్దాం అనుకుంటున్నాము. అంటే 21st మామూలుగా స్కూల్ ఉంటుంది కదా! 23rd అయితే వీకెండ్ అని చెప్పేసి అలా చేద్దాం అనుకుంటున్నాం. 21st నార్మల్గానే చేస్తాము. అండ్ ఒక సీక్రెట్ ఏంటి అంటే ఇదంతా అభికి తెలీదు. వాడికి తెలియకుండా సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాము. వాడు ఎలాగో నా వ్లాగ్స్ చూడడు కాబట్టి మీ అందరికీ ముందే చెప్పేస్తున్నాను. లాస్ట్ 1 వీక్ నుంచి ఇంట్లోనే ఉన్నారు పిల్లలిద్దరు కూడా. హాలిడేస్ అని చెప్పాను కదా! ఇంకా నెక్స్ట్ ట్యూస్డే, మండే కూడా లేదు స్కూలు. ట్యూస్డే నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఎగ్జైటెడ్గా ఉన్నారు, మేము కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అనమాట. 1 వీక్ వాళ్ళకు కూడా బోర్ కొట్టింది కదా, అందుకోసమని. మనం హ్యూస్టన్లో ఉన్నప్పుడు ఇంకా కొంచెం పెద్ద ప్యాంట్రీనే ఉంది అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత షెల్ఫ్స్ ఎక్కువే ఉన్నాయి, సరిపోతాయి. కానీ కొంచెం చిన్న ప్యాంట్రీనే అనిపించింది. ఎంతైనా ఇంకా అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. బట్ స్టఫ్ కొంచెం ఎక్కువ ఉంది కదా, సొంత ఇంట్లో ఉంటే ఆబ్వియస్లీ స్టఫ్ అయితే ఎక్కువే కొంటాము. అలా అదే రెంటెడ్ హౌస్లో మనకు అన్ని సదుపాయాలు ఉండాలి అంటే కుదరదు కాబట్టి ఉన్న వాటిని ఎలాగైనా అడ్జస్ట్ చేద్దాము అనుకున్నాము. అయితే నన్ను ఎక్కువ మంది అడిగింది ఏంటి అంటే ఇప్పుడు కాదులే ఇది వరకులే అండి. సో నేను అప్పుడు ఆన్సర్ చేయలేకపోయాను, ఇప్పుడైతే ఇంకా చేస్తున్నాను. కెనడాలో హౌస్కి rent ఎంత ఉంటుంది, ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటాయి, వీటి గురించి అయితే వీడియోస్ చేయమని అడిగారు. నేను ఒక జనరల్ మేము 6 మంత్స్ నుంచి ఉంటున్నాము. ఆల్మోస్ట్ 6 మంత్స్ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చి కూడా. అందుకే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కెనడాలో అయితే compare to USA house rents అయితే ఎక్కువే అండి. మేము యూఎస్ఏలో ఉన్నప్పుడు 1800 రెంటెడ్ హోమ్కి, అది కూడా టౌన్ హోమ్కి పే చేసాము. అంటే ఇలానే ఇప్పుడు ఎలాగున్నామో అలానే. అండ్ దాంట్లో బ్యాక్ యార్డ్ అవన్నీ కూడా వచ్చేవి. బట్ ఇక్కడ మాత్రం ఎంతనో చెప్తే మీరు షాక్ అవుతారు, $2500 పే చేసాము. I mean still ఇప్పటికి పే చేస్తున్నాము. మంత్లీ $2500 కట్టాల్సి ఉంటుంది అనమాట ఈ హౌస్ rent వచ్చేసి. అండ్ నార్మల్ హౌసెస్ కూడా rent, I mean అపార్ట్మెంట్స్లో కూడా rent ఇలానే ఉంది, కొంచెం తక్కువే ఉంటుంది. బట్ మేము ప్రిఫర్ చేసింది ఏంటి అంటే మాకు కొంచెం స్పేస్ ఎక్కువ కావాలి అని చెప్పి, స్టఫ్ ఎక్కువ ఉంది కదా, అవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి స్పేస్ ఎక్కువ కావాలి అని. అండ్ అభిని అయితే ఇక్కడ నేను సెలూన్కి తీసుకొచ్చాను. నేను ఐబ్రోస్ చేయించుకున్నాను, అభికేమో హెయిర్ కట్ చేయించాను. అండ్ ఎలా ఉన్నాడు, క్యూట్గా ఉన్నాడు కదా, వాడికి ఒక స్పెషల్ డిఫరెంట్ హెయిర్ కట్ చూపించి అది చేయించాను అనమాట. వాడికి బాగా సూట్ అయింది అనిపించింది. బర్త్డే ముందు ఎక్కడ చెడగొడతారో అని చెప్పి వాళ్ళ నాన్నకు చెప్పలేదు, నేనే వెళ్ళి తీసుకొని చేయించాను అనమాట. వాళ్ళ నాన్నకి చెప్తే చెడగొట్టేస్తారని చెప్పి తను సరిగా కూర్చొని చెప్పరు ఈ హెయిర్ స్టైల్ కావాలి అని చెప్పి, వాళ్ళు ఏదో ఒకటి మెస్అప్ చేసేస్తారు. అందుకే ఈసారి నేనే దగ్గరుండి వాడికి హెయిర్ కట్ చేయించుకొని వచ్చాను. వాడికి చాలా క్యూట్గా నీట్గా చేశారు. బట్ నాకేమైందంటే ఐబ్రోస్ చేయించుకుంటుంటే అక్కడ ఆ ఐబ్రో దగ్గర కట్ అయిపోయింది. అప్పుడు అయితే ఇంటికి వచ్చిన తర్వాత 2 డేస్ అయినా కానీ మంట అలానే అనిపించింది. బట్ ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉందిలేండి. ఇలా ఐబ్రో కట్ అవ్వడం ఇలాంటివి మీకు ఎప్పుడైనా జరిగాయా? హారబుల్ అంటే హారబుల్ ఎక్స్పీరియన్స్ అసలు. మాకు రెగ్యులర్గా ఎప్పుడు బాగానే చేస్తారు కానీ ఈసారి అక్కడ స్టాఫ్ చేంజ్ అయినట్టున్నారు. అబ్బు హెయిర్ కట్కి మాత్రం బాగా చేశారు కానీ నా ఐబ్రోసే కొంచెం తేడా కొట్టాయి. తర్వాత ఇవాళ వెదర్ బాగుంది అని చెప్పేసి స్ప్రింగ్ అనేది స్టార్ట్ అవుతుంది బై the way కెనడాలో. నేను అప్పుడే ఏం ప్లాంట్స్ వేయాలి, ఏం సీడ్స్ వేయాలి అని ప్లాన్ కూడా చేసుకుంటున్నాను. మన గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మీ అందరితో కూడా డెఫినెట్లీ షేర్ చేసుకుంటాను. నేను బాగా మేజర్గా మిస్ అయ్యేది ఏంటి అంటే కెనడాలో గార్డెనింగే. అదే ఇక్కడ చాలా డిప్రెసింగ్గా అనిపిస్తుంది. నాకు ఫేవరెట్ మొక్కల్ని చూస్తే నా మూడ్ ఎలా ఉన్నా కూడా చేంజ్ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు మొక్కల దగ్గర కూర్చున్నాను అంటే మేబీ ఆ గ్రీన్లీనెస్ నాకు ఐస్కి పీస్ఫుల్గా అనిపిస్తుంది. బట్ అది లేక నాకు ఇక్కడ పిచ్చి పట్టినట్టు అనిపించింది 6 మంత్స్ పాటు. బట్ ఇప్పుడు ఇంకా నాకు మళ్ళీ హోప్స్ వస్తున్నాయన్నమాట. వెదర్ కూడా లేట్గా సన్ రైజ్ అవ్వడం, సన్సెట్ అవ్వడం, సారీ సన్ రైజ్ తొందరగానే అవుతుంది, సన్సెట్ లేట్గా అవ్వడం ఇలా జరుగుతుంది కదా. సో కొంచెం నా మూడ్ కూడా హ్యాపీ హ్యాపీగా ఇలా ఉంటుంది. సో అందుకే నేను ఇంకా నెక్స్ట్ ఎప్పుడెప్పుడు గార్డెనింగ్ స్టార్ట్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నాను. నేను ఇంకా అది pantry సర్దుకున్న కాసేపటికి మా ఆయన వెళ్ళి గ్రాసరీస్ తీసుకొని వచ్చారు. చెప్పాను కదా ముందు రోజు ఇక్కడ మెసేజ్ వస్తుందన్నమాట, వెజిటబుల్స్ ఏమైనా వచ్చాయి ఫ్రెష్గా అంటే. సో వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో వస్తాయి. సో అప్పుడు గ్రాసరీస్ వెళ్ళి తెచ్చుకుంటాం. ఇక్కడ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటేనే తెచ్చుకున్నట్టు, లేకపోతే గ్రాసరీస్ చాలా వరకు దొరకవు. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే దొరికేవే తక్కువ, దాంట్లో ఇంకా ఫ్రెష్గా కూడా లేకపోతే ఇంకెందుకురా తెచ్చుకోవడం అనిపిస్తుంది. అండ్ ఈరోజు ఫోన్ కాల్లో pantry ఆర్గనైజ్ చేసుకుంటూ అత్త వాళ్ళతో మాట్లాడాను అనమాట. ఎందుకంటే వాంగీబాత్ పౌడర్ చేసుకుందామని. ఇక్కడ వాంగీబాత్ పౌడర్ దొరకట్లేదు తెలుసా అసలు. మేము ఎంత కష్టపడుతున్నామో అది లేక. పిల్లలకి బాగా ఇష్టం వాంగీబాత్ అంటే. స్కూల్కి అది పెట్టిస్తే స్కూల్కి కానీ ఏ టైంలో చేయించినా హ్యాపీగా తినేస్తారు. అది లేక చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే ఇంట్లోనే వాంగీబాత్ పౌడర్ చేసుకుందామని చెప్పి అత్తని అడిగి ఇంగ్రీడియంట్స్ కనుక్కున్నాము. సో అవన్నీ కూడా తీసుకొచ్చాము. ఇంకా వాటికి మెజర్మెంట్స్ అవన్నీ కూడా మళ్ళీ అత్తకు కాల్ చేసి కనుక్కొని చేద్దాము అని చెప్పేసి అన్ని డబ్బాలలో పెడుతున్నాం. తెలిసి కూడా నువ్వు అప్పడం తీసుకొచ్చావంటే సాహసం అనే చెప్పాలి.
బాబ్రా.
మర్చిపోయావా? ఆ కాళ్ళ కింద పెట్టి తొక్కి నీ ఫేవరెట్ అప్పడాల్ని ఇట్లా నలిపి.
బాబా అబే.
మర్చిపోయావా ఇన్స్టాగ్రామ్ రీల్? అయినా కూడా నువ్వు అప్పడాలు తినడానికి సాహసం చేస్తున్నావు అంటే. ఇన్స్టాలో ఒక రీల్ వైరల్ అయ్యిందనమాట, అప్పడాలు ఎలా చేస్తారు అని చెప్పి. అది అటు సైడ్ అలా చేస్తారేమో, బట్ ఎలా చేస్తారనేది నేను మా ఆయనకి చూపించాను. అప్పటి నుంచి నేను ఏడిపిస్తూనే ఉన్నాను, ఎందుకంటే పిల్లలకి ఈయనకి అప్పడాలంటే పిచ్చి. ఇంకా ఉత్త అన్నం పప్పు చేసుకొని సైడ్కి అప్పడాలు ఉంటే చాలు, మొత్తం తినేస్తారు. ఏం పట్టించుకోకుండా, ఏం పప్పు పెడుతున్నాం, ఏం కర్రీ పెడుతున్నాం అనేది కూడా చూడకుండా అంత ఇష్టంగా తింటారు. అందుకే ఏడిపిస్తున్నాను అలా సరదాగా. దేవుని దయ వల్ల ఈరోజు ఫ్రెష్ వెజ్జెస్ అయితే దొరికాయి. వాల్మార్ట్లో అయితే పొద్దున్నే వెళ్ళాము అంటే 7:30, 8కి ఆ టైంకి వెళ్ళామంటే మనకు మెంతి కూర అవన్నీ బాగా ఫ్రెష్గా దొరుకుతాయి. లేదు మనం ఇండియన్ గ్రాసరీ స్టోర్లో తెచ్చుకుంటే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అన్నమాట. సో అది మేము రీసెంట్గానే ఎక్స్పీరియన్స్ చేసాం. బయట ఏదో మేము లాస్ట్ నైట్ ఆర్డర్ పెట్టాము, అది నెక్స్ట్ డే మార్నింగ్కి పికప్ చేసుకోవాలి. అయితే పికప్కి వెళ్తే అక్కడ పికప్ ఎవరో ఆల్రెడీ చేసేసుకున్నారు అని చెప్తే మా ఆయన స్టోర్లోకి వెళ్ళాడు. స్టోర్లోకి వెళ్ళి చూడగానే అక్కడ చాలా ఫ్రెష్ వెజ్జెస్ అన్నీ కనిపించాయి అంట. అందులో మెంతి కూర ఉంది, చాలా తక్కువ ప్రైస్కే వచ్చిందనమాట. సో ఆ విధంగా మేము అన్నీ కొత్త కొత్తగా తెలుసుకుంటున్నాము. లేదు అంటే ఇక్కడ గ్రాసరీ ఎక్స్పెన్సెస్ కూడా అసలు మంత్లీ కాకపోయినా కానీ 2 వీక్స్కి ఒకసారి డెఫినెట్లీ వెళ్ళాల్సి ఉంటుంది. సో $500 ఈజీ అంటే ఈజీగా అయిపోతుంది. ఇది నేను ఫ్యామిలీ ఆఫ్ 4కి లెక్కేసి చెప్తున్నానండి, మాకు ఎలా అవుతుంది అని. 400 అంటే 500 అంటే నేను ఓకే ఆన్ అండ్ యావరేజ్గా చెప్తున్నాను, ఎక్కువ అవుతుంది సమ్ టైమ్స్. ఒక్కొక్కసారి అంత వెళ్ళకపోతే, బయటకి ఎక్కడికి వెళ్ళకపోతే తక్కువ కూడా అవుతుంది. తక్కువ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువే, ఎక్కువే అవుతుంది ఇంకా చెప్పాలంటే. ఇది యూఎస్ఏతో కంపేర్ చేస్తే యా కొంచెం ఎక్స్పెన్సివే ఉన్నాయి, కానీ ఓకే బాగా అంటే ఇక్కడ ఈ గ్రాసరీస్ వరకు ఓకే అనిపిస్తుంది. అంటే 10 ఇయర్స్ యూఎస్ఏలో ఉన్నాం కదా, సో నేను కంపారిజన్ చేయట్లేదు యూఎస్ఏకి, కెనడాకి, ఇండియాకి మధ్యలో ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి. జస్ట్ నా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నాను. It's all about, I mean ఈ ఛానలే it's all about sharing my own experiences కదా. సో అవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. My thoughts, my point of view ఎలా ఉంది ఇక్కడ అనేది మీ అందరితో ఎవ్రీ వ్లాగ్లో నేను ఏదో ఒక రూపంలో షేర్ చేసుకుంటూనే ఉన్నాను. ఇలా మీతో మాట్లాడుతూ గ్రాసరీ క్లీనింగ్ చేసేసాను, గ్రాసరీ ఎక్స్పెన్సెస్ చెప్పేశాను, అండ్ హౌస్ రెంట్స్ ఎలా ఉన్నాయని చెప్పేశాను. అంత పని అయిపోయింది. So satisfying and productive day. తర్వాత పిల్లలతో కలిసి కూర్చొని ఉగ్గాని తిన్నాము. ఆ తర్వాత మంచి మూవీ చూసాము. ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పండి. అండ్ నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను అబ్బుగాడు బర్త్డేకి. ఆఫ్కోర్స్ అబ్బుగాడు కూడా బాగా ఎక్సైటెడ్గా ఉన్నాడు అనుకోండి. అండ్ ఎక్కువ ఈ ఇంట్లో దుమ్ము కొంచెం ఎక్కువే వస్తూ ఉంటుంది, ఈ ఎడ్జెస్లో ఇంకా ఎక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే నేను వెట్ వైప్స్ తీసుకొని వాటిని తుడిచేస్తున్నాను. ఎవ్రీ కార్నర్ ఒక్కదాన్నే చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. అంటే ఇట్లాంటివి నేను ప్రతి దానికి మా ఆయన హెల్ప్ అయితే దీంట్లో తీసుకోలేను క్లీనింగ్లో, ఎందుకంటే తనకు వర్క్ ఉన్నప్పుడైతే డెఫినెట్లీ it's impossible.
తనకి వర్క్ లేనప్పుడు తను వచ్చి ఖచ్చితంగా హెల్ప్ చేస్తూ ఉంటారు కాబట్టి మిగతావైతే నేనే చూసుకోవాలి కదా. అండ్ ఇంకా కింద బేస్మెంట్ క్లీన్ చేసే పని ఉంది బాబోయ్, భయం వేస్తుంది నాకు అవన్నీ క్లీన్ చేయాలంటే. సో మొత్తానికైతే ఈ ఎడ్జెస్ అన్నీ హౌస్లో క్లీన్ చేశాను. pantry అండ్ fridge clean చేసుకున్న తర్వాత హౌస్ అంతా చాలా నీట్గా కనిపిస్తుంది.
అన్నట్టు నేను ఫస్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను, ఇది pantry పరిస్థితి అనమాట. స్టార్టింగ్లో ఇలా ఉన్నింది, ఇప్పుడైతే మొత్తం ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత మీరు చూసారు కదా, అంత నీట్గా అయిందనమాట.
తర్వాత ఫ్రిడ్జ్ అవెన్లో పెరుగు చేసి పెట్టానన్నమాట. సో అది కూడా కొంచెం తోడుకుంది. నేను మళ్ళీ అది ఇంకొక 1-2 అవర్స్ ఉంటే బాగా నీట్గా అవుతుంది అనిపించింది, అందుకే మళ్ళీ రిటర్న్ పెట్టేశాను ఫ్రిడ్జ్లో. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye.